చాలా మంది అండి అజిత్రోమైసిన్ టాబ్లెట్ వాడుతున్నాం, దాని గురించి చెప్పమని అడుగుతున్నారండి. ఈ అజిత్రోమైసిన్ టాబ్లెట్ యాంటీబయాటిక్ అండి. మీకు కనుక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తే ఈ యాంటీబయాటిక్ వాడతామండి. ఇది ఏమేమి జబ్బులకు వాడతామంటే టాన్సిలైటిస్కి, ఫెరింజైటిస్కి, ఆటైటిస్ మీడియా ఇయర్ ఇన్ఫెక్షన్ ఉన్న, సైనస్ ఇన్ఫెక్షన్కి, బ్రాంకైటిస్, న్యూమోనియా, స్కిన్ ఇన్ఫెక్షన్స్కి, ఎస్టీఐస్ క్లెమిడియా ఇన్ఫెక్షన్కి, టైఫాయిడ్కి, లూజ్ మోషన్స్కి ఈ అజిత్రోమైసిన్ టాబ్లెట్ వాడతామండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, అజిత్రోమైసిన్ అనేది యాంటీబయాటిక్ అండి. ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేస్తుంది. మీకు కనుక వైరస్ ఇన్ఫెక్షన్ ఉంటే అజిత్రోమైసిన్ పనిచేయదు. అయితే దీని డోస్ అండి, మీరు కనుక అడల్ట్స్ అయితేనండి ఫైవ్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్ రోజుకొకటి. మీ కండిషన్ బట్టి డాక్టర్ గారు అది మూడు రోజులు వాడాలా, ఐదు రోజులు వాడాలా, ఎన్ని రోజులు వాడాలా డాక్టర్ గారు చెప్తారండి. మీరు కనుక చిన్నపిల్లలు అయితే ఇంకా తక్కువ డోసేజ్ వాడతాము. ఈ టాబ్లెట్ రోజుకి ఒకటే వేసుకుంటాం. ఇది టాబ్లెట్ ఫామ్, సిరప్ ఫామ్ లో కూడా వస్తుందండి. ఆహారం తిన్న తర్వాత ఈ టాబ్లెట్ వేసుకోవాలి. ఇప్పుడు మీరు కోర్స్ స్టార్ట్ చేస్తే కంప్లీట్ కోర్స్ అవగొట్టేయాలండి. మధ్యలో డోసెస్ స్కిప్ చేయొద్దు. మీకు తగ్గిపోయినా కూడా కోర్స్ అవగొట్టేయాలి. అయితే దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి? చాలా మందికి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. కానీ కొంతమందికి వికారం, వాంతులు, మోషన్లు అయిపోవటం, పొట్టలో నొప్పి వస్తాం, తలపోటు, చర్మం మీద ర్యాష్ వస్తాం, ఇలాంటివి వస్తాయండి. అయితే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అందులో రావండి, కొద్ది మందిలో వస్తాయి. వాళ్ళకి టాబ్లెట్ ఆపేసి వేరే రకం టాబ్లెట్స్ ఇస్తామండి. మీకు కనుక ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతే మీరు హ్యాపీ కంప్లీట్ కోర్స్ అవగొట్టేయండి. అయితే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? మీకు కనుక లివర్ జబ్బులు ఉన్నా, కిడ్నీ జబ్బులు ఉన్నా, హార్ట్ రిథమ్ డిజార్డర్స్ ఉన్నా మీ డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయండి. మీరు కనుక ప్రెగ్నెంట్ అయినా, బ్రెస్ట్ ఫీడింగ్ అయినా డాక్టర్ గారు సూపర్విజన్లోనే టాబ్లెట్ వాడాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.